భక్త మహాశయులకు, కళాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఛానల్లో నా పాటలు వినండి, నన్ను ఆశీర్వదించండి, బాగుంటే దీవించండి, తప్పులుంటే మన్నించండి. ఈ ఛానల్ను అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్స్ కూడా పెట్టి ఇంకా ఎన్నెన్నో మంచి మంచి పాటలు పాడడానికి అవకాశం, ఉత్సాహం, ఉల్లాసం ఇస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే ఈ పాటలు రాసిన గురువులకు కూడా మీ అభినందనలు తెలియజేస్తారని, ఈ ఛానల్ని కూడా అభినందిస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై శ్రీరామ్. మీ సాంబమూర్తి.
కదలి రావదేమి ముదమారగానమామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, స్వామి ఓ స్వామి. కదలి రావదేమి ముదమారగానమామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, స్వామి ఓ స్వామి. సీతారామ లక్ష్మణులు నీతో నలుగురు నిరుబుదులు, దూతగరాముని పాదములు ప్రీతితో కొలిచెరు రేపవలు, సతతము మానుతులు జతగ విను 10,000, గతి నీవెయని మామతులు క్షితి నుండు జోకారులు. కదలి రావదేమి ముదమారగానమామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, ఆదర్శ ఆంజనేయ స్వామి. ఇలలో అంజని తనయుడవు, అలజడి లేని దయాళుడవు, కలకాలము స్థిరుడవు నీవు, బలిరా అహమహనీయుడవు, విలువైన వేల్పుడవు, వెలలేని సుముఖుడవు, విలువైన వేల్పుడవు, వెలలేని సముఖుడవు, కలిమానవుల తల నీవు, జాలిగల జనకుడవు. కదలి రావదేమి ముదగారగానమామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, స్వామి ఓ స్వామి.
రాముని భక్తవరేణ్యుడవు, సుమతి వివానర కులజుడవు, భీమ బలుడవయ్యున్నావు, అమరుల చేనుసులుందేవు, కోమలాకారుడవు, సమ్యగుణ సోముడవు, కోమలాకారుడవు, సామ్యగుణ సోముడవు, మా మీద ఏలెగరావు, ఏము మము మరచేవు, కదలి రావదేమి ముదమారగాన మామి. ఆదర్శ ఆంజనేయ స్వామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, స్వామి ఓ స్వామి. వానర జాతికి నాయకుడా, మానవ జాతికి మొనగాడా, అనుక్షణమే నిన్ను నిన్ను వేడా, దేనికి కోపము రాగనుడా, దీన జన పాలకుడా, జ్ఞాన జ్యోతివి కూడా, దీన జన పాలకుడా, జ్ఞాన జ్యోతివి కూడా, ఘన బ్రహ్మచారివి కూడా, మానృతులు వినువాడా, కదలి రావదేమి ముదమారగాన మామి. ఆదర్శ ఆంజనేయ స్వామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, స్వామి ఓ స్వామి. ధర పేరొందిన దేలూరు వరతూర్పు వీధి దేగురు, ధర పేరొందిన దేలూరు వరతూర్పు వీధి దియగురు, పురజనులందరూ నీవారు నిరతము కొలుచూచున్నారు, మరియు రిక్షావారు గురుతుగానున్నారు. శరణు వర కవి సన్యాసి దాసు నేలుము తమరు, కదలి రావదేమి ముదమారగాన మామి. ఆదర్శ ఆంజనేయ స్వామి, ఆదర్శ ఆంజనేయ స్వామి, స్వామి ఓ స్వామి.